నిన్న ఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చిందట వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. తను వైఎస్ఆర్ టీపీ అంటూ ఒక కొత్త రాజకీయ పార్టీని పెట్టి తెలంగాణలో ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. తెలంగాణలో ఆమె పడుతున్న ఇబ్బందులు పగవాడి కూడా రాకూడదు. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డేనా ఈమె అనిపించేలా మరిన్ని అవమానాలు పడుతోంది. నిజంగా తనకి ఇంత అవమానాలు అవసరమా అంటే రాజకీయాల కోసం ఈ అవమానాలు పడక తప్పదు అని అంటోంది వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల మొత్తానికి తన రాజకీయ నాయకురాలుగా అయితే ఫిక్స్ అయిపోయింది. అప్పట్లో అయితే మరి తన అన్న పార్టీ కోసం గట్టిగా కష్టపడినటువంటి షర్మిల ఇప్పుడు ముందు ముందు ఏం చేయబోతుందా అని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. తను ఏం చేయాలనుకుంటోంది అన్న విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం అభిమానుల్ని షాక్కి గురి చేస్తోంది. కాబట్టి తను తీసుకునే నిర్ణయానికి సంబంధించిన విషయాలపైనే అందరి భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతగానో ఎక్సైటెడ్గా ఉన్నారు. అటు సినిమాలకి సంబంధించిన విషయాల పట్ల జూనియర్ ఎన్టీఆర్ ఎంతో ఆసక్తి చూపిస్తున్న సంగతి తెలిసిందే. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తను ఆలోచిస్తున్నటువంటి విధానాన్ని బట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాత్రం మంచి సినిమాలు తీస్తారు. అందుకే రాజకీయాల్లో ఆయన సపోర్ట్ కావాలని వచ్చిందట వైఎస్ షర్మిల. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అనేటువంటి ఒక కొత్త పార్టీ పెట్టడం జరిగిందని, ఆ పార్టీ ప్రస్తుతం పూర్తి ఇబ్బందుల్లో ఉందని, ఫైనాన్షియల్గా అయితే అన్ని లాస్లు జరిగిపోయాయని, సో దానివల్ల ఎటువంటి ఉపయోగకరమైనటువంటి ఫలితం అయితే రాబట్టలేకపోతుందంటూ చెప్తున్నారు. సో అందుకే అలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలంటూ చెప్తున్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని మరికొంతకాలం మరి ముందుకెళ్ళొచ్చు అనేది మాత్రం అర్థమవుతోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వాటికి సంబంధించిన పలు విషయాల పట్ల ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగా వైరల్ అవుతోందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలపై తమ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు వైరల్ అవుతోంది.